అపోస్తలుల కార్యాలు ఒక్కటిగా కలిసి ఉన్న గ్రంథం. ఈ రెండు గ్రంథాల ప్రారంభ వాక్యాలను పోల్చి చూస్తే వాటిని ఒక్కరే రాసినట్టు అర్థమవుతుంది. అపోస్తలుల కార్యాలు గ్రంథంలో ఇంకా ప్రాచీన సాంప్రదాయంలో కూడా లూకా దీని రచయిత అని అంతర్గత రుజువులున్నాయి. అతడు అపోస్తలుడైన పౌలుతో కలిసి ప్రయాణించిన ఒక డాక్టర్ అని మనకు తెలుసు. తాను ఈ గ్రంథాన్ని ఈ విధంగా ఎందుకు రాశాడో చెప్పే ఒక పరిచయంతో లూకా ప్రారంభించాడు. ఆ సమయంలో యేసు జీవితం గురించిన అనేక వివరణలు ఇంకా ఉన్నాయని అతడు అంగీకరించాడు. అయితే అతడు ఇంకా ముందుకు వెళ్ళి ప్రారంభం నుండి ఉన్న శిష్యుల ప్రత్యక్ష సాక్ష్యాలను క్రోడీకరించి రాయాలని కోరుకున్నాడు. అతడు మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అని రాశాడు. ఇక్కడ నెరవేరిన అనే మాట లూకా దీనిని ఎందుకు రాశాడో తెలియజేస్తున్నది. అతని దృష్టిలో యేసుగాథ కేవలం ఒక ప్రాచీన చరిత్ర కాదు. ఆయన జీవిత చరిత్ర దేవునికి ఇశ్రాయేలుకు మధ్య ఉన్న సుదీర్ఘమైన నిబంధనా చరిత్ర అని, దానికంటే మించి దేవుడు ఆయన చేసిన ఈ లోకం గురించిన గాథ అని చూపించాలని అతని ఉద్దేశం. ఈ గ్రంథం నిర్మాణం బహుస్పష్టంగా ఉంది. ప్రారంభంలో బాప్తిస్మమిచ్చే యోహాను యేసుల గాథకు దీర్ఘమైన ఉపోద్ఘాతం ఉంది. తరువాత 3 నుండి 9 అధ్యాయాల్లో తన స్వంత ప్రాంతమైన గలిలయ ప్రాంతాలలో యేసు చేసిన పరిచర్య వివరాలు వివరంగా రాశాడు. అక్కడి నుండి గ్రంథం మధ్యలో మరొక పెద్ద భాగం యెరూషలేముకు యేసు చేసిన సుదీర్ఘమైన ప్రయాణ వివరాలు ఉన్నాయి. ఆ ప్రయాణం మొత్తం గాథను పరాకాష్ఠకు చేరుస్తుంది. అది యెరూషలేములో యేసు గడిపిన చివరి వారం. అక్కడి నుండి ఆయన మరణ పునరుద్ధానాలకు నడిపిస్తుంది. అది ఇంకా ముందుకు అంటే అపోస్తలుల కార్యాలు గ్రంథంలోకి కొనసాగింది. ఈ వీడియోలో మనం లూకాసువార్త మొదటి సగభాగాన్ని పరిశీలిస్తాం. ప్రారంభంలో కనిపించే దీర్ఘమైన పరిచయం బాప్తిస్మమిచ్చే యోహాను యేసుల జన్మ వృత్తాంతాలను సమాంతరంగా వివరించింది. వృద్ధులైన యాజక దంపతులైన జెకర్యా, ఎలిజబెతులు, యవనులు అవివాహితులు అయిన మరియా, యోసేపులు. ఆ ఇరువురు దంపతులు వారు ఒక కొడుకును కనబోతున్నారన్న అసాధారణమైన వాగ్దానం పొందారు. ఆ రెండు వాగ్దానాలు నెరవేరాయి. యోహాను యేసు పుట్టినప్పుడు వారి ఇద్దరి తల్లులు ఆనందగీతాలు ఆలపించారు. తమ కుమారులు ఏ విధంగా దేవుని ప్రాచీన వాగ్దానాలను నెరవేర్చబోతున్నారో పాత నిబంధన కీర్తనలు, ప్రవక్తల వచనాలను ఎత్తిచూపుతూ వారు ఆ గీతాలు ఆలపించారు. అంతేగాక వారిలో ఒక్కొక్కరు రాబోయే కాలంలో పోషించబోయే పాత్రలను కూడా ఆ గీతాలు ప్రతిబింబించాయి. ధర్మశాస్త్రంలో ప్రవక్తల రచనల ప్రకారం తమ దేవుణ్ణి కలుసుకోవడానికి, ఇశ్రాయేలును సిద్ధపరచడానికి రాబోతున్న సందేశకుడు యోహాను. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినట్టు ఇశ్రాయేలుపై దేవుని పరిపాలనను, వారి ద్వారా సకల రాజ్యాలను దీవిస్తాడని చెప్పి దావీదుకు వాగ్దానం చేసిన మెస్సయ్య రాజు ఈ యేసు.
ఆ తరువాత మరియా యేసును యెరూషలేము దేవాలయానికి ఆయన ప్రతిష్ఠ నిమిత్తం తెచ్చింది. అన్న సుమెయోను అనే బహువృద్ధులైన ఇద్దరు ప్రవక్తలు యేసును చూసి ఆయన ఎవరో గుర్తుపట్టారు. ప్రవక్త అయిన యెషయా రాసిన గీతం ఆధారంగా సుమెయోను తన స్వంత స్తుతిగీతాన్ని ఆలపించాడు. ఆ బాలుడు ఇశ్రాయేలుకు దేవుని రక్షణ తెస్తాడని, సకల రాజ్యాలకు వెలుగుగా ఉంటాడని అతడు చెప్పాడు. ఎదురుచూపుల మధ్య గాథ ముందుకు సాగి తరువాతి పెద్ద విభాగంలోకి ప్రవేశించింది. ఇక్కడ లూకా యేసును, ఆయన పనిని మనకి వెల్లడి చేశాడు. యొర్దాను నది పక్కన యోహాను ప్రారంభించిన నవీనీకరణ ఉద్యమాన్ని లూకా వర్ణించాడు. అక్కడ అతడు బాప్తిస్మం ద్వారా ఇశ్రాయేలును కొత్తగా పశ్చాత్తాపడి తిరిగి సమర్పించుకోవడానికి రమ్మని వారిని పిలుస్తున్నాడు. దేవుని రాజ్య ప్రవేశానికి అతడు మార్గం సిద్ధపరుస్తున్నాడు. ఆ కొత్త ఇశ్రాయేలుకు నాయకుడుగా యేసు ప్రత్యక్షమయ్యాడు. పరిశుద్ధాత్మ ఆకాశం నుండి దేవుని స్వరం ఆయన్ని ప్రత్యేకంగా గుర్తించారు. ఆయన దేవుని ప్రియమైన కుమారుడు. దీని తరువాత లూకా యేసు వంశక్రమాన్ని పేర్కొన్నాడు. దానిలో యేసు మూలాలను దావీదు వరకు, దానిని దాటి అబ్రహాము వరకు, అతనిని దాటి ఆదికాండంలో ఆదాము వరకు ఉన్నట్టు పేర్కొన్నాడు. ఇశ్రాయేలు మెస్సయ్య రాజుగా, దేవుని దీవెనలు తెచ్చేవాడిగా యేసు కేవలం ఇశ్రాయేలుకు అంటే అబ్రహాము సంతానానికి మాత్రమే కాక ఆదాము నుండి వచ్చిన వారందరికీ అంటే మానవాళికంతటికీ చెందినవాడని లూకా వెల్లడి చేస్తున్నాడు. దీని తరువాత యేసు తన సొంత ఊరు నజరేతుకు వెళ్లిన వృత్తాంతాన్ని బహు వ్యూహాత్మకంగా చొప్పించాడు. అక్కడ ఆయన తన బహిరంగ పరిచర్యను ప్రారంభించాడు. ఒక సునగోగు సమావేశంలో యేసు నిలబడి యెషయా గ్రంథపు చుట్టలో నుండి ఈ వాక్యాలు చదివాడు. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. ఇతర సువార్తల్లోలాగా యేసు ఇక్కడ కూడా దేవుని రాజ్యం గురించిన శుభవార్తను తీసుకొచ్చే మెస్సయారాజుగా చెప్పబడ్డాడు. అయితే లూకా ప్రత్యేకంగా యేసు పరిచర్యలోని సామాజిక కోణాన్ని నొక్కి చెప్పాడు. ఆయన స్వేచ్ఛను తీసుకొస్తాడు. దీనికి గ్రీకు పదం అఫెసిస్, దాని అర్థం విడుదల. అది ప్రాచీన కాలంలో లేవీకాండం 25వ అధ్యాయంలో వర్ణించిన సునాద సంవత్సరం అనే యూదుల ఆచారాన్ని సూచిస్తున్నది. ఆ సంవత్సరం ఇశ్రాయేలులో ఉన్న బానిసలంతా విడుదల పొందుతారు. ప్రజల అప్పులన్నీ మాఫీ చేయబడతాయి. ఇంతకుముందు అమ్మిన కుటుంబ భూమి వారికి తిరిగి ఇవ్వబడుతుంది. అదంతా దేవుని విమోచనా న్యాయం, కనికరాల అమలుకు ముందస్తు సూచన. విడుదల అనే శుభవార్త ప్రత్యేకంగా బీదలకు వర్తిస్తుందని యేసు చెప్పాడు. పాత నిబంధనలో బీదవారు లేక హెబ్రీ భాషలో ఎని అనే మాటకు కేవలం ఎక్కువ ధనం లేకపోవడం కంటే విశాలమైన భావం ఉంది. వారి సంస్కృతిలో తక్కువ సామాజిక స్థాయి గలవారు, అంటే అంగవైకల్యం కలవారు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు మొదలైన వారికి కూడా ఆ పదం సూచిస్తుంది.
సామాజికంగా వెలివేయబడినవారు అంటే ఇతర జాతులకు చెందినవారు, లేక తమ తప్పుడు నిర్ణయాల కారణంగా వారి మత విశ్వాసాల స్థాయికి ఎదగలేని వారు కూడా ఇదే కోవలోకి వస్తారు. దేవుని రాజ్యం ఇలాంటి వారికి శుభవార్తగా ఉంటుందని యేసు చెప్పాడు. దీని వెంటనే లూకా యేసు చేసిన కార్యాలతో కూడిన కొన్ని గాథలను మన ముందుంచాడు. అవన్నీ బీదలకు యేసు తెచ్చిన శుభవార్త ఏమిటో విశదపరుస్తాయి. యేసు మంచంపై పడి ఉన్న రోగి అయిన స్త్రీని, చర్మరోగం ఉన్న వ్యక్తిని, పక్షవాత రోగిని స్వస్థపరచడం మనం చూస్తాం. ఇంకా ఆయన పన్ను వసూలు చేసే సుంకరిని తన శిష్యుడిగా ఆహ్వానించడం, ఆర్థికంగా బీదవాడు కాకపోయినా అతడు సామాజిక బహిష్కృతుడు అని అతనిని చేర్చుకోవడం, వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని క్షమించడం, ఇలాంటివన్నీ దీనిలో భాగాలే. యేసురాజ్యం మానవుల జీవితంలోని సమస్త పరిస్థితులను తారుమారు చేసి వారిని పునరుద్ధరించేదిగా లూకా మనకి చూపిస్తున్నాడు. దేవుని రాజ్యంలో ఉన్న స్వస్థతా శక్తిని వచ్చి చూడమని ఆయన ప్రజల్ని ఆహ్వానిస్తూ తనను వెంబడించేవారిగా చేసుకుంటున్నాడు. పరిచర్యలో తనను వెంబడించేవారు విస్తరించే కొద్దీ ఆయన మరింత కార్యాచరణకు పూనుకున్నాడు. వారిని కొత్త ఇశ్రాయేలుగా ఏర్పాటు చేసి వారిపైన ఇశ్రాయేలు జాతి 12 గోత్రాలకు సరిపోయేలా తన 12 మంది శిష్యుల్ని నాయకులుగా నియమించాడు. తరువాత యేసు తన తలకిందుల రాజ్యం యొక్క ప్రణాళికను ప్రజలకు బోధించడం ప్రారంభించాడు. దానినే లూకా చదును నేల మీద చేసిన ప్రసంగం అని పిలిచాడు. పరదేశుల బీదవారి పట్ల దేవుని ప్రేమ అంటే ఆయన రాజ్యం మన విలువల వ్యవస్థలన్నిటినీ తలకిందులు చేస్తుందని యేసు చెప్పాడు. యేసు ఆహ్వానానికి సానుకూలంగా స్పందించేవారుగా దేవునికి ఒక కొత్త ప్రత్యామ్నాయ ప్రజలను ఆయన తయారు చేస్తున్నాడు. ఆ పనిని ఆయన విప్లవాత్మకమైన ఉదారత చూపడం, బీదలకు సేవ చేయడం, సేవ ద్వారా ప్రజల్ని నడిపించడం, సమాధానపరచడం, క్షమాపణ చూపడం, వీటన్నిటినీ పాటించడం ద్వారా వారు ఆ పని చేస్తారు. వారు లోతైన భక్తి కలిగి ఉంటారు గాని ఇతరుల్లా మత సంబంధ వేషధారులు కారు. యేసు బోధించిన ఈ లోతైన రాజ్యదర్శనం తనకు దైవికమైన అధికారం ఉన్నదని చెప్పుకోవడం వివాదాలకు దారితీసింది. ముఖ్యంగా ఇశ్రాయేలు మత పెద్దల నుండి ఆయనపై వ్యతిరేకతను తెచ్చిపెట్టింది. తాము దూరంగా ఉంచే ప్రజలను యేసు కలుపుకోవడానికి ప్రయత్నించడం తమ మత సాంప్రదాయాలకు, సాంఘిక సామరస్యానికి హానికరం అని వారు భావించారు. కాబట్టి యేసు దైవదూషణ చేస్తున్నాడని, తాగుబోతని, పాపులతో స్నేహం చేస్తున్నాడని వారు ఆరోపించడం మొదలెట్టారు. యేసు పని గురించి తన శిష్యులకు ఆయన చేసిన ఒక కొత్త వెల్లడింపుతో తాను నిజంగానే మెస్సయ్య రాజునని యెరూషలేములో మరణించడం ద్వారా యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో వర్ణించిన శ్రమల పాలైన సేవక రాజుగా ఇశ్రాయేలు పాపాల కోసం మరణించడం ద్వారా తాను ఇశ్రాయేలుపై తన రాజ్యాధికారాన్ని స్థిరపరుస్తానని ఆయన తన శిష్యులతో చెప్పాడు. దిగ్భ్రాంతి కలిగించే ఈ భావన తరువాత జరిగిన గాథలో ప్రస్ఫుటంగా వెల్లడైంది. యేసు తన శిష్యులలో ముగ్గురిని తీసుకుని ఒక కొండపైకి వెళ్ళాడు. అకస్మాత్తుగా ఆయన వారి ముందు రూపాంతరం చెందాడు. దేవుని సన్నిధి ఒక మేఘంలాగా వారిని కమ్ముకుంది. దానిలో నుండి దేవుడు, ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు అని పలికాడు. పాత నిబంధనలో దేవుని సన్నిధిని ఒక కొండపైన అనుభవించిన మోషే, ఏలియా అనే ఇద్దరు ప్రవక్తలు అక్కడ వారికి కనిపించారు. వారు త్వరలో యెరూషలేములో జరగబోయే యేసు నిర్గమం గురించి ఆయనతో చర్చిస్తున్నారు. ఇక్కడ నిర్గమం అనే హీబ్రూ పదం స్పష్టంగా పాత నిబంధనలో జరిగిన ఇశ్రాయేలు నిర్గమాన్ని గురించిన ప్రస్తావనే. లూకా ఇక్కడ యేసును కొత్త ఇశ్రాయేలును స్వతంత్రంలోకి నడిపించి వారిని పాపపు బానిసత్వం నుండి అన్ని రకాలైన, అంటే వ్యక్తిగత, ఆధ్యాత్మిక, సామాజిక దుష్టత్వాల నుండి విడుదల చేసే ఒక కొత్త మోషేగా చిత్రీకరిస్తున్నాడు. ఈ సందర్భం మనల్ని ఈ గ్రంథం రెండో సగభాగంలోకి నడిపిస్తుంది. అయితే ఇంతవరకు లూకా సువార్తలోని మొదటి సగభాగం మనకు బోధించేది ఇదే.